Welcome to Appa News. Shirdi Saibaba దర్శనం కోసం వేలాది మంది భక్తులు పాదయాత్రగా తరలి వెళ్తూ ఉంటారు. అయితే అంత దూరం వెళ్లలేని భక్తుల కోసం తెలంగాణలోనే ఓ ప్రత్యేకమైన భక్తి సాంప్రదాయం మద్నూర్ నుంచే ప్రారంభమవుతోంది. మద్నూర్ సాయిబాబా ఆలయం నుండి బాన్సువాడ నియోజకవర్గంలో పేరుగాంచిన నెమిలి గ్రామ సాయిబాబా ఆలయం వరకు సద్భావన పాదయాత్ర పేరుతో వందలాది మంది భక్తులు, యువకులు, పెద్దలు గత 12 సంవత్సరాలుగా అటువంటి భక్తి శ్రద్ధతో సాగుతున్న యాత్ర ఇది. ఈ ఆదివారం నాడు దాదాపు 40 కిలోమీటర్ల సుదీర్ఘ దూరం మద్నూర్ నుండి మేనూర్, డాంగ్లీ, బీర్కూర్ మీదుగా నెమిలి వరకు కొనసాగుతున్న ఈ పాదయాత్ర భక్తుల హృదయాలను కదిలిస్తోంది. మద్నూర్ సాయిబాబా ఆలయ నిర్మాణ సమయంలో ఎదురైన అడ్డంకులు తొలగిపోవాలని నెమిలి వరకు పాదయాత్ర చేస్తే సాయి కృపతో ఆలయ నిర్మాణం పూర్తవుతుంది అనే గట్టి సంకల్పంతో గ్రామస్తులు, యువకులు 12 సంవత్సరాల క్రితం ఈ యాత్రను ప్రారంభించారు. అదే విశ్వాసానికి ప్రతిఫలముగా మొదటి సంవత్సరం యాత్ర పూర్తయ్యాక మద్నూర్ సాయిబాబా ఆలయ నిర్మాణం సంపూర్ణమై ఇప్పటికే 11 వసంతాలు పూర్తి చేసుకుంది. భక్తి, శ్రద్ధ, ఐక్యతకు నిదర్శనముగా నిలుస్తున్న ఈ సద్భావన పాదయాత్రలో వందలాది మంది భక్తులు పాల్గొని సాయిబాబా నామస్మరణతో మార్గాన్ని మ్రోగిస్తున్నారు. మార్గమధ్యంలో భక్తుల కోసం చాయ్, టిఫిన్, భోజన ఏర్పాట్లు చేస్తూ సేవాభావాన్ని చాటుతున్న గ్రామస్తులు. యాత్రలో ముందుండే పల్లకి రథం, ఆధ్యాత్మిక శోభను పెంచే జెండా ఈ యాత్ర ప్రత్యేకతను మరింత పెంచుతున్నాయి. సాయిరాం నినాదాలతో దద్దరిల్లుతున్నాయి. నమ్మకం ఉంటే నడకే ప్రార్థన అవుతుంది. సంకల్పం ఉంటే ప్రయాణమే ఆశీర్వాదం అవుతుంది. అదే మద్నూర్ నుండి నెమిలి వరకు సాగుతున్న సాయిబాబా సద్భావన పాదయాత్ర.
ఓం నమస్తే సర్వమంగళ.
సాయిబాబా ఆలయం నుండి సాయిబాబా ఆలయం వరకు ఫస్ట్ మొదటిసారిగా 2015 జనవరిలో మొదలు చేశాము. కంటిన్యూగా 12 సంవత్సరాల నుంచి పాదయాత్ర కొనసాగుతుంది. మొదటిసారి ఎందుకు స్టార్ట్ చేసినామంటే, మద్నూరు ఆలయము ప్రారంభోత్సవము కాకుండా మూతపడి ఉండే, అందుకనే ఓపెనింగ్ కోసం ఒకసారి కావాలని గట్టి సంకల్పంతో నెమిలి పాదయాత్ర పోవడం జరిగింది. జనవరి 2015లో వెళ్ళాము. తద్వారా రాగానే ఫిబ్రవరి 2015లో ఆలయం ప్రారంభోత్సవం జరిగింది. అదే నమ్మకంతో, సంకల్పం సిద్ధించిందని నమ్మకంతో ప్రతి సంవత్సరము వార్షికోత్సవం కంటే ముందు తప్పనిసరిగా నెమిలి పాదయాత్ర కొనసాగుతుంది. భక్తులందరూ సహకారంతో ఈ పాదయాత్ర కొనసాగుతుంది.
ప్రజల్లో, భక్తుల్లో కలుగుతుంది. ఈ యొక్క ఆధ్యాత్మిక ద్వారా భక్తులు ఉపవాస దీక్ష, మంచి భక్తి భావన పెరిగి ఈ యొక్క ఈ సరిహద్దు ప్రాంతంలో భక్తితో ఈ యొక్క పాదయాత్రతో చాలా ఆరోగ్యం కూడా మంచిగా ఉండే అవకాశం ఉంది. పాదయాత్రతో పాటు భక్తి భావన, ఉపవాస దీక్షలు కూడా చేపట్టడం ఈ భక్తుల యొక్క ప్రత్యేకత.
జై.
మనం ఇప్పుడు రాష్ట్ర సరిహద్దు అయిన మద్నూర్ మండలం నుండి బాన్సువాడ నియోజకవర్గంలో ఉన్న నెమ్లి సాయిబాబా ఆలయంకు ప్రతి సంవత్సరం ఆ భక్తులు తమ కాలనడకతో పాదయాత్ర ద్వారా సద్భావన యాత్ర పేరుతో 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని 12వ సంవత్సరం కూడా ఈ సంవత్సరం పెద్ద ఎత్తున మద్నూరు చుట్టుపక్కల ప్రాంతాల వారు ఈ పాదయాత్రలో పాల్గొంటున్నారు. ఇది మహారాష్ట్రలో ఉన్న షిరిడి సాయిబాబా ఆలయానికి వేల సంఖ్యలో భక్తులు తరలి వెళ్తారు. ఆ ఆలయానికి పాదయాత్రగా వెళ్లకుండా మన మద్నూరులోనే సాయిబాబా ఆలయంను నిర్మించుకోవడానికి కొంచెం ఆటంకం ఏర్పడి ఉండే ఆ ఆటంకాన్ని పూర్తి చేసుకునేందుకు బాన్సువాడ నియోజకవర్గంలో ఉన్న నెమ్లి ఆలయం వద్ద దర్శనం చేసుకుంటే మన ఆలయం మద్నూరులో ఆలయం పూర్తి అవుతుందన్న సంకల్పం, నమ్మకంతో ఆ రోజు ప్రారంభించిన పాదయాత్ర 12వ సంవత్సరం కొనసాగుతుంది. వందల సంఖ్యలో భక్తులు తరలి వెళ్తారు. ఈ మద్నూరు పాదయాత్ర మద్నూరు, మేనూరు, డొంగ్లి, కుర్లా మీదుగా మనం నెమ్లికి పోవడం జరుగుతుంది. మార్గ మధ్యంలో భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా చాయ్, బిస్కెట్లు, టిఫిన్లు, భోజనాలతో సహా భక్తులకు పూర్తి బాధ్యత వహిస్తూ మద్నూరు యువకులు సద్భావన పేరుతో భక్తి మార్గంను చాటుకుంటున్నారు. ఈ భక్తి పాదయాత్రనే కాకుండా సరిహద్దు ప్రాంతంలో చుట్టుపక్కల భక్తి భావన ఎక్కువ ఉండడంతో ఈ పాదయాత్రకు మంచి స్పందన లభించిందని చెప్పుకోవచ్చు.